హాయ్, ఈరోజు మీకు Hi, I am Telugu Cinemax channel. Welcome to my channel with Prabhas and Anushka love story is continue and daily series in 6th episode. అర్ధరాత్రి మెసేజ్ ప్రేమకు మొదటి చిచ్చు. మద్యం వాసనతో గాలి నిండిన ఆ పార్టీ హాల్లో అనుష్క తనకు తెలియకుండానే ప్రభాస్ ఛాతి మీద పడిన ఆ రాత్రి ఇద్దరి గుండెల్లో ఏదో మార్పుకు మొదటి మెరుపుగా నిలిచింది. 2 రోజులు అయ్యింది. షూటింగ్ ఉన్నప్పటికీ ప్రభాస్ ఏ మాట మాట్లాడడం లేదు. అనుష్క కూడా మౌనంగా ఉండిపోయింది. కానీ వాళ్ళు మాటలతో మాట్లాడుకున్నా మనసులు మాత్రం పిచ్చిగా మాట్లాడుతున్నాయి. ఆ రాత్రి 1:45 ఎర్లీ మార్నింగ్. అనుష్క నిద్ర వచ్చిపోయి సీలింగ్ వైపు చూస్తూ దుప్పటిని దగ్గరికి లాక్కుంటూ ఒక పెద్ద శ్వాస తీసుకుంది. నేనేనా ఆ తప్పు చేసింది? ఎలా అలా అతని దగ్గరికి వెళ్ళాను? ఆలోచనల పర్వం తీసి దుప్పట్లో దాచుకుంటూ మెసేజ్ ఓపెన్ చేసింది. You walk Prabhas. Anushka ఒక్కసారి పడక మీద కూర్చుంది. Sleep not coming. చిన్న మెసేజ్తో ఆమె వణుకుతున్న చేతులు కొద్దిగా ఆగాయి. ఒక్క నిమిషమే గడిచింది. పడుకోలేకపోతున్నావా లేక ఏదైనా ఆలోచిస్తున్నావా? అవును, ఆమె ఆలోచించినది ఆయన గురించే. కానీ అలా రాయలేం కదా. కొంచెం tension, shooting plus other things. Other things Prabhas. గుండె దడదడ. నువ్వు ఊహించుకుంటే అనుష్క అప్పటికే మెసేజ్ బ్లూటిక్ అయింది. 5 నిమిషాలు, 10 నిమిషాలు. అతనితో మొదలైన సంభాషణ ఒక్కసారిగా ఆగిపోవటం అనుష్కను మరింతగా చిరాకు పెట్టింది. ఇక నిద్ర రాదు. ఇంతలో tone. If there other things are about that night, తప్పుగా అనుకోకండి. I never judge you. Actually I like it. I mean not the drunk party, but you stressing me is Prabhas. Anushka గుండెల్లో ఏదో కరిగిపోయింది. మరుసటి ఉదయం సెట్. అనుష్క వ్యాన్ నుంచి బయటకు దిగ్గానే కన్నులు అచేతనంగా ప్రభాస్ను వెతికాయి. అతను ఒక్కడే క్యారవాన్ ముందు కాఫీ పట్టుకుని ఆమె వైపు మెల్లగా నడుస్తూ వచ్చాడు. అయితే ఇద్దరూ నిన్న రాత్రి మాట్లాడమని ఎవరికీ తెలియకుండా సాధారణంగా నటించారు. కానీ వాళ్ళను ఎవరు చూడకపోయినట్లయితే చిన్న చూపులు, చిన్న స్మైల్స్, ఒక్కొక్కసారి కొంచెం అజాగ్రత్తగా తగిలే వాళ్ళ తాకింపు, ఈ దూరం, ఈ దగ్గరతనం ఇద్దరి మధ్య మధురమైన టెన్షన్ పెంచింది. ఫైట్ సీన్లో జరిగిన ప్రమాదం. ఆ రోజు ఫైట్ సీక్వెన్స్.
అనుష్క తన షాట్ కోసం సిద్ధమవుతుండగా ప్రభాస్ దూరం నుంచే అన్నింటినీ గమనిస్తున్నాడు. సీన్ స్టార్ట్ అయింది. మెటల్ షూట్, వైర్ ఫుల్లింగ్ అన్ని ప్లాన్లాగే సాగుతున్నాయి. కానీ ఒక్కసారిగా స్టంట్ మ్యాన్ చేతిలోని ప్రోప్ స్వార్డ్ వైర్ వల్ల తెకమక పడి నేరుగా అనుష్క వైపు వచ్చేసింది. అనుష్క! ప్రభాస్ గట్టిగా అరిచాడు. అతను ఒక్కసారిగా పరిగెత్తి వచ్చి ఆమెను చేతులతో కప్పేశాడు. స్వార్డ్ లాంటి ప్రాప్ అతడి భుజాన్ని తాకి క్రాస్గా జారి పడింది. అనుష్క కంగారుపడి అతడి చేతులు పట్టుకుంది. నీకు ఏమైంది? రక్తం, రక్తం. It is okay, it's okay. చిన్న గాయం, కానీ చిన్నది కాదు, కట్ డీప్గా ఉంది. అయినా అతని చూపులు మాత్రం ఆమె కళ్ళపైనే ఉన్నాయి. తనకు ఏమైంది అనే కన్నా ఆమెకి ఏమైందో అన్న భయమే ఎక్కువ. షూటింగ్ ముగిసే సమయానికి ఆకాశం నల్లటి మబ్బులతో నిండిపోయింది. అనుష్క అంబ్రెలా తెరిచి బయటికి వచ్చేలోపు వాన ఒక్కసారిగా భారీగా కురిసింది. అది చూసిన ప్రభాస్ తన జాకెట్ తీసి ఆమె తలపై వేసి ఒక్క మాట కూడా చెప్పకుండా వ్యాన్ వైపు నడిచాడు. వానలో తడుస్తూ ఇద్దరి మధ్య ఏదో మౌనం, ఏదో తెలియని రసాయనం. వ్యాన్ లోపలికి వచ్చాక అతను నిశ్శబ్దంగా అతడి చేతిపై పడిన కట్ వైపు చూశాడు. అనుష్క అతని వద్దకు వచ్చి మొదటిసారి తనకు తెలియకుండానే అతని చెయ్య తన చేతిలో పట్టుకుంది. కాల్ప్యాడ్ తీసి కట్ మీద ప్రెస్ చేస్తూ సాఫ్ట్గా అన్నది, ఎందుకు అలా పరిగెత్తావు? నాకు ఏమీ అయ్యేది కాదు. అది చెప్పిన వెంటనే ప్రభాస్ కాస్త వెనక్కి తిరిగి కూర్చున్నాడు. అనుష్క గుండె ఒక్కసారిగా ఆగిపోయింది. ఇలాంటి మాట అతని నోటి నుంచి. ఇద్దరి దృష్టిలు కలిశాయి. అదే క్షణం ఒకరికి ఒకరు ఎంత ముఖ్యమో అది అర్థమైంది. నీతోనే ఉన్నప్పుడు నాలో నేను కనిపిస్తున్నాను. వాన ఆగింది. మధ్యాహ్నం షూటింగ్ లేదు. ఇద్దరు సైలెంట్గా వ్యాన్లో ఉండిపోయారు. అనుష్క కిటికీ బయట చూసుకుంటూ మనసులో మాటంటే, ఈ వ్యక్తితో జీవితం గడిపితే అవును, ఆ మనసులో ప్రభాస్ స్థానం పెరుగుతుంది. ఇక ప్రభాస్ అతను కూడా మౌనంగా ఆమెను చూస్తూ ఉన్నాడు. వారిద్దరి మధ్యలో ఒక మాటను అనకుండానే గుండె గుండెతో మాట్లాడుతుంది. కొంతసేపు తర్వాత అతను గొంతు సర్దుకుని అన్నాడు, అనుష్క, నేను నీకు ఏదో చెప్పాలనుకుంటున్నాను. ఆమె అతని ముఖంపై చూడలేకపోయింది. కంగారు, అనుమానం, ఉత్సాహం అన్నీ కలిసిపోయాయి. ప్రభాస్ దగ్గరికి కూర్చుని కొనసాగించాడు. నీతో మాట్లాడితే భారం తగ్గిపోతుంది. నీతో ఉన్నప్పుడు నాలో నేను కనిపిస్తున్నాను. I feel peaceful. Anushka కళ్ళలో నీరు మెరిసింది. అది నిన్ను నేను సేఫ్గా ఫీల్ అవుతున్నందుకేమో. అతని కళ్ళలో చిన్న నవ్వు. అతను చెయ్యి ముందుకు చాచి సున్నితంగా ఆమె వేలిపై వేలి ఉంచాడు. We are becoming something a red way. అర్థం చేసుకునే మాట పెరిగిన దూరం. ఇక ఇలా ఉండగా అనుష్క మేనేజర్ వ్యాన్ తలుపు తడిమి లోపలికి వచ్చి వారిని చూసి ఏకంగా డౌట్ఫుల్గా చూశాడు. అనుష్క గారు, ఈవినింగ్ ఇంటర్వ్యూ కోసం రిపోర్టర్స్ రెడీగా ఉన్నారు. ప్రభాస్ గారితో కెమిస్ట్రీ గురించి ప్రశ్నలు అడుగుతారు. So be careful. అతను వెళ్ళడం అయ్యాక వ్యాన్లో మూడ్ ఒకసారిగా మారిపోయింది. ప్రభాస్ స్వల్పంగా నిట్టూర్చాడు. కెమిస్ట్రీ? మనమేమో రీసెర్చ్ చేసేవాళ్ళం కాదు అనుకుంటున్నారు. అది విన్న అనుష్క కూడా ఆలోచన పడింది. పబ్లిక్ పర్ఫెక్షన్ కాంట్రవర్సీస్. ఇవి మన అడుగులు ఆపేస్తాయి ప్రభాస్. ఇది విన్న ప్రభాస్ ముఖం దిగులైంది. షో నువ్వనేది మన దగ్గర ఉండకూడదా? అనుష్క అకస్మాత్తుగా నిలబడింది. నేను అలా అనలేదు, కానీ మనం ఎవరూ కాదు. ఫ్యాన్స్, మీడియా, సోషల్ ప్రెషర్, మన డిసిషన్స్ మనకే సంబంధించినవి కావు. అతను కాసేపు మౌనం. ఆ తర్వాత మెల్లగా అన్నాడు, అయితే నువ్వు దూరం కావాలనుకుంటున్నావా? అనుష్క హృదయం పగిలింది. అతని మాటలు ఆమె చెప్పినది చెప్పేశాయి. మిస్ అండర్స్టాండింగ్ అవ్వకు, కానీ ప్రభాస్ ఇప్పటికే గాయపడ్డాడు. ఓకే, గో it అని చెప్పి వ్యాన్ తలుపు తెరిచి బయటకు వెళ్ళిపోయాడు. అనుష్క బిగుసుకుపోయిన శ్వాసతో అక్కడ నిలబడిపోయింది. రాత్రి 11:45 ఒక్కసారిగా వచ్చిన కాల్. ఆ రోజు రాత్రి షూటింగ్ లేని కారణంగా అనుష్క హోటల్కి వెళ్ళి సైలెంట్గా కూర్చుంది. మరోసారి మిస్ అండర్స్టాండ్ అయిందా? అతను ఎందుకు అలా వెళ్ళిపోయాడు? ఎవరు తప్పు? ఫోన్ వైపు చూసింది. ఏ మెసేజ్ లేదు. కానీ 11:45కు అర్ధరాత్రి ఆ ఫోన్ రింగ్ అయింది. Call ID Prabhas. ఆమె బుగ్గలు ఒకసారిగా వేడెక్కాయి. అదే సమయంలో హృదయంలో చిన్న ఆందోళన. హలో ప్రభాస్. ఇద్దరూ సెకండ్ మౌనం. ఆ తర్వాత అతని గొంతు సున్నితంగా, వేదన కలిసిన లోతుతో వినిపించింది. కిందకురా, నీతో మాట్లాడాలి. హోటల్ బయట అతను దగ్గరికి వచ్చి చెప్పండి. అనుష్క, నీ మాటలు నన్ను దూరం చేశానుకోకు. నేను నిన్ను బ్లేమ్ చేయలేదు. అయితేనే నాకు నువ్వు అవసరం. ఒక్క క్షణం ఆమె ఊపిరి ఆగినట్లయింది. ఇంతలో అతను ఆమె ముందుకొచ్చి చుట్టూ ఎవరు లేరని చూసుకుని చేయి పట్టుకున్నాడు. Let me say this once. ఒక్క పూట అయినా నీ దగ్గర ఉండడం, నిన్ను చూసి నవ్వించడం, నిన్ను సేఫ్గా అనిపించేలా ఉంచడం నువ్వు అనుకునే దానికంటే చాలా ముఖ్యంగా అనిపిస్తుంది నాకు. అనుష్క చివరికి కన్నీళ్ళు ఆపుకోలేకపోయింది. అతను ఆమె చెయ్యిని పైకి లాక్కుని నెమ్మదిగా తన ఛాతీపై ఉంచాడు. ఇది వినిపిస్తుందా? Every beat is saying your name. ఆమె గుండె కూడా ఎక్సలెంట్గా దాచిపెట్టింది. అతను మెల్లగా ఆమె కన్నీళ్లు తుడిచి చెవి దగ్గరికి వంగి కేవలం ఒక మాట అన్నాడు. నిన్ను నేను ప్రేమిస్తున్నాననేది ఇప్పుడు ఎలా చెప్పాలా, లేదా ఇంకా దాచుకోవాలా? అనుష్క అతన్ని చూసింది. ఆమె కళ్ళు చెప్పాయి, నీకు అనిపించినప్పుడు చెప్పు, కానీ నా మనసు మాత్రం ఇప్పుడే ఒప్పుకుంది. ప్రభాస్ చిరునవ్వు. ఇద్దరు ఒకరికొకరు దగ్గర నిలబడి వాక్యం ఆగిపోయినా మనసు మాటలు చెప్పుకుంటూ హోటల్ లైట్ల వెనుక సాఫ్ట్గా మౌనం. కొత్త ప్రేమ మొదలైంది. మిగతాది మరో భాగంలో కలుసుకుందాం. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you all.